Telugu to Hindi daily use sentence. Namaskar, నమస్కారం. శుభ ప్రభాత్, శుభోదయం. శుభరాత్రి, శుభరాత్రి. ధన్యవాద్, ధన్యవాదములు. కృపయా, దయచేసి. మాఫ్ కీజియే, క్షమించండి. मैंने खाना खाया, నేను అన్నం తిన్నా. భూల్నా మత్, మర్చిపోవద్దు. ముఝే పతా హై, నాకు తెలుసు. మే జాన్తా హూ, నాకు తెలుసు. క్యా హువా, ఏమయింది? ముఝే జానే దో, నన్ను వెళ్ళనివ్వండి. వో క్యా హై, అది ఏమిటి? మే జా రహా హూ, నేను వెళ్తున్నాను. మే ఆ రహా హూ, నేను వస్తున్నాను. కైసే హో, ఎలా ఉన్నారు? ఫిర్ సే బోలో, మళ్ళీ చెప్పండి. మే ఆఊంగా, నేను వస్తాను. జల్దీ బోలో, తొందరగా చెప్పండి.
मैं भी आऊँगा. నేను కూడా వస్తాను. मुझे चाहिए. నాకు కావాలి. मैं करूँगा. నేను చేస్తాను. मैं बोलूँगा. నేను మాట్లాడుతాను. आपको क्या चाहिए? మీకు ఏమి కావాలి?